బోనాల ఉత్సవాల్లో భాగంగా కార్పొరేటర్ kothakapu aruna ravinder reddy ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి సైదాబాద్లో నిర్వహించిన తొట్టెలు పలహారం బండ్ల ఊరేగింపు ఘనంగా కొనసాగింది. ఈ ఊరేగింపులో పోతరాజుల విన్యాసాలు, కళాకారుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రెడ్డి బస్తీ కార్పొరేటర్ నివాసం నుండి ప్రారంభమైన నాగులమ్మ ఆలయం వరకు ఊరేగింపు సైదాబాద్ బస్తీల మీదుగా కొనసాగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ నగరవాసులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే బోనాల పండుగ తెలంగాణ సంస్కృతిలో భాగమన్నారు. మత సామరస్యానికి పాత నగరం ప్రతీక అని, అన్ని కులాలు మతాలు తమ పండుగలను సోదర భావంతో కలిసిమెలిసి జరుపుకుంటారని తెలిపారు. గత 21 ఏళ్లుగా పలహార బండి బోనాల ఊరేగింపు నిర్వహిస్తున్నామని చెప్పారు.
అందరికీ నమస్కారం. నేను సైదాబాద్ కార్పొరేటర్ kothakapu aruna ravinder రెడ్డిని. ఈరోజు మా సైదాబాద్ లో దిగ్విజయంగా, అంగరంగ వైభవంగా, అతి ఘనంగా ఈరోజు అమ్మవారి ఆషాఢ బోనాలను పురస్కరించుకొని మేము గత దశ అంటే 21 ఇయర్స్ నుంచి ఈ పలారం బండిని మేము నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మేము 21st ఇయర్ది అతి ఘనంగా పలారం బండిని ఊరేగింపు, అమ్మవారిని ఊరేగిస్తున్నాము. ఇందులో ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క పాత్రను.